హాయ్ ఫ్రెండ్ హాయ్ ఫ్రెండ్స్ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి నిమ్మకాయలు మనం నిలవ పెట్టుకోవాలంటే చిట్కా చెప్తున్నానండి. నిమ్మకాయలు శుభ్రంగా ఇలా వాటర్లో వేసుకుని శుభ్రంగా కడిగేసి తుడుచుకోవాలండి నీట్గా, పొడి లేకుండా. ఇలా ఫ్యాన్ కింద పది నిమిషాలు ఆరబెట్టుకోవాలండి. లేదంటే శుభ్రంగా తుడుచుకుని పది నిమిషాలు అయితే కాటన్ క్లాత్తో తుడితే నీట్గా ఉంటాయండి కాయలు. చూడండి, ఇట్లా తుడుచుకోవాలండి. అలా తుడుచుకుని మీకు రెండు నెలలు ఉంటాయండి. నేను పెట్టినవి ఉన్నాయండి, మీకు చూపిస్తానండి ఎంత నీట్గా ఉన్నాయో. పెట్టి ఇరవై రోజుల పైన అయిందండి. ఇదే ప్రాసెస్లో పెట్టారండి. ఎంత బాగున్నాయో చూడండి. ఇప్పుడు పెట్టినట్టు ఇప్పుడు చెట్టు కాయలు కోసినట్టు ఉన్నాయండి. ఇలా శుభ్రంగా తుడిచినాక ఒక ట్రిప్ అండి. ఇదిగోండి, ఇలా న్యూస్ పేపర్ కట్ చేసుకోవాలండి. ముక్కలు కట్ చేసుకుని ఒక్కొక్క కాయని ఇలా ఇదిగోండి ఇలా బాక్స్ తీసుకుని బాక్స్లో ఇలా పెట్టుకోవాలండి. కాయ కాయ రాసుకోకూడదండి, ఇలా ఉండాలి. పేపర్ ఉంటుంది కదండి, ఇప్పుడు ఏం కాదండి ఇలా పెట్టుకుంటే. చూడండి, ఇదిగోండి ఇలా బాక్స్లో పెట్టుకుని పైన మూత పెట్టేసి మీరు పెట్టుకుంటే ఇలా మీకు ఎక్కువ ప్లేస్ ఆవరించేద్దాం అనుకుంటే కనుక మీరు ఇంకో ట్రిప్ ఇంకొక రకంగా కూడా మీరు చేసుకోవచ్చండి. ఇదిగోండి ఇలా కవర్ తీసుకుని ఇదిగోండి ఒక్కొక్క కాయ ఒక్కొక్క కాయ ఇలా పేపర్లో పెట్టుకుని ఇలా పెట్టుకోవచ్చండి. చూడండి, అలా బాక్స్ అయితే ఎక్కువ ఖాళీ ఆవరిస్తుంది అనుకుంటే, ఎక్కువ ఖాళీ కావాలనుకుంటే ఇలా కవర్లో పెట్టుకుని ఒక ట్రిప్ ఇలా పెట్టుకోవచ్చండి. ఇది చూడండి, ఇలా ట్రిప్లో పెట్టుకోవచ్చండి. ఇది ఒక రకం అండి. ఇలా బాక్స్లో పెట్టుకునేది ఒక రకం. ఇంకొకటి మనం పోయింది ప్లాస్టిక్ ఏదో ఒకటి మూత తీసుకుని ఇలా పోయిన జల్లెడలు ఉంటాయి కదండి మనకి, ఆ జల్లెడ తీసుకుని ఆ జల్లెడలో ఇలా ఇసుక పోసుకున్నాను. ఇసుక పోసుకుని ఆ ఇసుకలో ఇలా పెట్టుకోవాలండి కాయలు, ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవాలండి.
ఇంకా ఇలా పెట్టుకుంటే ఎలా పెట్టుకుని ఇలా కొంచెం నీళ్ళు చల్లుకోవాలండి. ఇలా నీళ్ళు చల్లుకుంటే ఇలా నీళ్ళు చల్లుకుని మనకి టిష్యూ పేపర్ ఉంటుంది కదండి, పేపర్, ఆ పేపర్ని ఇలా ఇది నా పేపర్ని ఇలా ఇలా కప్ప చూడండి. ఇలా కాటన్ క్లాత్ కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, సిల్క్ది కాకుండా కాటన్ క్లాత్ ఇలా కప్పాలండి. వీటికి ఇలా వేయాలి. పైన కూడా మనం రోజు ఉదయం సాయంత్రం ఎప్పుడో ఏదో టైంలో రోజు ఒకసారి ఇలా నీళ్ళు చల్లుకోవాలండి. ఇలా నీళ్ళు చల్లుకుంటే ఇలా నీళ్ళు చల్లుకోవాలండి. ఇది ఒక ట్రిప్ అండి. ఇంకా మనకి ఏదైనా ఒక కాయ కావాల్సినప్పుడు ఇలా తీసుకుని యూజ్ చేసుకుంటానండి. చూడండి, నేను మూడు ట్రిప్పులో మీకు ఏది బాగుంటే అది యూజ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. బాయ్ అండి.